So very good afternoon from Chennakesava temple అండి. నేను చెన్నకేశవ టెంపుల్కి అయితే ఇప్పుడు వచ్చాను. చెన్నకేశవ టెంపుల్ అంటే మనకి సోమనాథ్పుర కర్ణాటక ఏరియాలో మనకి చాలా ఫేమస్ టెంపుల్ అండి ఇది. అంటే మీకు సోమనాథ్పుర అంటే ఐడియా లేకపోతే బేలూరు, బేలూరులో ఉన్న దేవస్థానం ఇది. సో ఇది మనకి చిక్మగళూరు నుండి సుమారు మనకి ఇరవై తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ దేవాలయం అయితే కట్టడం అయితే జరిగిందండి. సో మనకి చెన్నకేశవ అంటే ఇంకెవరో కాదు, విష్ణుమూర్తి. సో విష్ణుమూర్తి అవతారమని. సో దానికి మూడు అవతారాలు, కేశవ, జగద్గురు, ఇంకా వేణుగోపాల అవతారం, ఇవన్నీ కూడా విష్ణు అవతారాలని. సో లోపలికి వెళ్ళి నేను ఆ బయట ప్రాంతం అంతా చూపిస్తాను, ఆ విగ్రహం కట్టడి ఇదంతా కూడా ఇదంతా కూడా హోసియాల ఆర్కిటెక్చర్లో అయితే కట్టడం అయితే జరిగింది. మనకి టైమింగ్స్ అనేది రాత్రి ఏడున్నర వరకు అయితే మనకి ఈ దేవస్థానం ఓపెనింగ్ అయితే ఉంటుందండి. సో లోపలికి వెళ్ళి నేను ఇన్ఫర్మేషన్, మోర్ ఇన్ఫర్మేషన్ అనేది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఇదంతా కూడా మనకి బయట ప్రాంగణం అండి. మనకి ప్రసాదం కావాలంటే ఇదిగోండి మనకి ఎదురుగా అక్కడ ఉంది కదా, అక్కడ మనం బళ్ళు పార్క్ చేసి చెప్పులు పెట్టి లోపల బయట పెట్టేసి లోపలికి వెళ్ళి ప్రసాదం అయితే తీసుకోవచ్చు. సో ఈ దేవాలయం కట్టడంతా చూస్తుంటే నాకు మురుడేశ్వర్ టెంపుల్ గుర్తొచ్చింది. ఎందుకంటే మనకి ఫే ఫేస్ అనేది, మెయిన్ ఫేస్ అనేది మనకి బేలూరు సిటీ సెంటర్కి ఆపోజిట్లో ఉంది. సో బ్యూటిఫుల్ అండి, చాలా అంటే చాలా బాగుంది. నేను డిఫరెంట్ డిఫరెంట్ ఆర్కిటెక్చర్స్ అయితే చూడగలుగుతున్నాను నా కళ్ళతో. హొయసల ఆర్కిటెక్చర్ అండి ఇదంతా. సో చెప్పులు అనేవి మనం బయట పెట్టేసి లోపలికి వెళ్ళాలి. సో మనకి చెప్పులకైతే ఏం ఛార్జ్ చేయలేదండి, అలా ఓపెన్లోనే ఉంది. సో ఇది మనకి రాత్రి ఏడున్నర వరకు అయితే ఈ టెంపుల్ అనేది ఓపెన్లో ఉంటుంది. సో ఇదంతా మనకి ఎంట్రన్స్ ఇది. ఇదేంటిది అద్భుతం అంటే మహా అద్భుతంలో ఉంది టెంపుల్. ఇది ఒక వేరే హెవెన్ అండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, బేలూరా మజాక అదుర్స్ అండి, అద్భుతం, అమోఘం, మార్వలిసా. ఇక సో చాలామంది అయితే వస్తున్నారు. నాకైతే ఒక్కసారిగా చిన్న గ్లిమ్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి, నేను ఇండివిజువల్ దగ్గరికి వెళ్ళి అయితే మీకు మొత్తం చూపిస్తాను. చెన్నకేశవ మజాక అన్నట్టుంది మొత్తం. మనకి స్టార్టింగ్ గరుడ స్తంభం, మా హిందూ సాంప్రదాయాల ప్రకారంగా ప్రతి దేవాలయాల దగ్గర గరుడ స్తంభం అనేది కామన్. నేను చెప్పాను కదా మీకు, రామాయణ, మహాభారత, భాగవత పురాణాన్ని కూడా మనకి చెన్నకేశవ టెంపుల్ దగ్గర ఉన్నాయి. హొయసల రాజ్యంకి చెందిన రాజులేని ఇవంతా మనకి వాళ్ళ అనుచరులు మేరకు మనకి దండనాయిక అనే వ్యక్తులైతే ఇది నిర్మాణం కట్టడం అయితే జరిగింది. కానీ హొయసల రాజులు నాయకత్వంలోనే. ఇది ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా, మనకి వీరనారాయణ అందళ్ళు, చెన్నకేశవ టెంపుల్, ఇవంతా కూడా ఒక గైడ్ మ్యాప్లో ఉంది. చెన్నకేశవ టెంపుల్ బేలూరు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు. సో కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ఇప్పుడు నేను అదంతా చదవలేను. ఇదిగోనండి మనకి ఇక్కడ చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి. శ్రీ రామానుజాచార్య, యోగ నరసింహస్వామి, ఇవన్నీ కూడా మనకి ఇతను ఏమని చెప్తున్నారంటే మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అయితే ఓపెన్ అయ్యి ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేస్తారు. సో ఆ ఫైవ్ మినిట్స్లోన మనం వచ్చి సో మనకి శ్రీ వేదాంత దేశికరు మనకి చాలా ఇవన్నీ కూడా మనకి ఫైవ్ మినిట్స్ అయితే ఓపెన్ చేస్తారు. మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి. సో ఇదంతా కూడా బ్యూటిఫుల్. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది అతను మనకి చెప్పడం వల్ల నాకు తెలిసింది. మరి నాకైతే ఇన్ డీటెయిల్ తెలియదు. కానీ కళింగ మా మార్దన ఇవన్నీ కూడా ఫైవ్ మినిట్సే ఓపెన్ చేస్తారండి. ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, అద్భుతంగా ఉంది దేవాలయం. నేనైతే అది లోపలికి ఫస్ట్ దేవాలయంకి వెళ్ళి వెళ్ళి అయితే వస్తానండి. తర్వాత మీకు బయట ప్రాంగణం ఎలాగైనా చూపించవచ్చు. మళ్ళీ అది క్లోజ్ అయిపోతే మళ్ళీ అదొక ఇబ్బంది. చాలా బ్యూటిఫుల్ టెంపుల్ అండి చెన్నకేశవ. సో ఇక్కడ ఒక బ్యూటిఫుల్ బావి కూడా ఉంది. కట్టడైతే అద్భుతం, హొయసల ఆర్కిటెక్చర్. సో ఇదిగోండి దేవుడికి రక్షణగా మనకి ఇక్కడ స్టార్టింగ్ గరుడు స్వామి, దాని తర్వాత గరుడు స్తంభం. గరుడు స్తంభం అంటే గరుడు స్వామి ముందు ఉంటాడు ఏ దేవాలయంలోనే. బ్యూటిఫుల్. సో టెంపుల్ తాలూకా ఎంట్రన్స్ అండి ఇదంతా. సో ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి కదా, ఇది ఇది ఒక పక్క మనకి west sanctum, north sanctum and southern sanctum, మూడు శాంక్టమ్స్ అయితే ఉంటాయి. సో వాటి గురించి నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ దేవాలయం లోపలికి వెళ్తాను. Very beautiful. ఇప్పుడు కనిపిస్తున్నాయి పెద్ద పెద్ద పిల్లర్స్, ఇవన్నీ కూడా రౌండ్ షేప్లో అయితే నిర్మించడం అయితే జరిగాయి. సో మనకి నార్త్, సౌత్, వెస్ట్ మూడు భాగాల్లో ఇవైతే నిర్మించడం అయితే జరిగిందండి.
సో అద్భుతంగా ఉందండి దేవుడు అయితే, చాలా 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 బాగుంది. సో నేనైతే ఫైనల్లో మనకి నాగదేవత అయితే ఉంది. సో మొత్తం మనకి మూడు శాంక్షన్స్ అయితే ఉంటాయండి. ఒకటి western sanctuary, north and south. So western శాంక్షన్లో దగ్గర మనకి కేశవ ఉంటారు. నెక్స్ట్ నార్త్లో మనకి జగన్నార్దన అండ్ సౌత్లో మనకి వేణుగోపాల అని ముగ్గురు అయితే ఉంటారు. సో ఆ ముగ్గురు ఎవరో కాదు, అవన్నీ కూడా మనకి విష్ణుమూర్తి అవతారాలు. అవన్నీ బ్యూటిఫుల్ కార్వింగ్స్, అద్భుతం అండి. చూడండి మొత్తం దేవాలయం విశిష్ట ఏంటంటే మనం ఇక్కడికి వచ్చి వీటి గురించి చరిత్ర తెలుసుకోవాలంటే చాలా ఏళ్ళనాటి కాలం చరిత్ర ఇది. పన్నెండు వందల యాభై ఎనిమిది సెంచరీలో అయితే ఈ నిర్మాణం అయితే కట్టడం అయితే జరిగిందండి. సోమనాథ్ దండనాయక అనే జనరల్ మనకి హొయసల కింగ్ నరసింహ దగ్గర పనిచేసే జనరల్ అండి, అతనైతే ఈ నిర్మాణం కట్టించడం జరిగింది. అద్భుతం. సో మనకి సదరంలో అయితే మనకి రామాయణ, నార్థన్లో మహాభారత, నెక్స్ట్ వెస్ట్లో అయితే మనకి భాగవత పురాణాలన్నీ కూడా ఈ కట్టడిలో అయితే మనకు ఉన్నాయి.
ದೇವ್ರು ಮಾತ್ರ ಅಭ್ಯಾಸ ಅಂತ ಬೆಳಗ್ಗೆ ಸಂಜೆ ವಾಕಿಂಗ್ ಹೋಗ್ಬೇಕಾದ್ರೆ ಪುಟ್ಟ ನಾಯಿ ಮರಿ ಹಿಡ್ಕೊಂಡು ಹೋಗ್ತಾರೆ ನೋಡಿ. ಮತ್ತೆ ಈ ಕಲ್ಲಿನ ಪುರ ದೇವರಿಗೆ ಅಭಿಷೇಕ ಮಾಡುವಂತ ನೀರು ಪವಿತ್ರವಾದ ನೀರು, ಯಾರ ಕಾಲಲ್ಲೇ ತೊಳಿಬಾರ್ದು. ಇಲ್ಲಿ ಅಂದ್ರೆ ಪೂರ್ತಿ ಡ್ಯಾಮೇಜ್ ಆಗಿದೆ ನೋಡಿ. ಮೇಲೆ ನೋಡಿ, ಅರ್ಜುನ ಮೀನಿನ ಕಣ್ಣಿಗೆ ಬಾಣ ಹೊಡೆದಾಗಿದೆ ನೋಡಿ, ಕೆಳಗಡೆ ಆಯಿಲ್ ಪೆಟ್ಟಾಗಿದೆ, ಕಲ್ಲಿನ ತಂತಿ. ಅಂದ್ರೆ ಹಿಂದೆ ಬರೀ ನಾವು ತಂತಿನ ಟಚ್ ಮಾಡಿದ್ರೆ ಕಣ್ಣಿನಲ್ಲಿ ಸೌಂಡ್ ಬರೋದು, ಸಪ್ತಸ್ವರ, ಸೆವೆನ್ ಮ್ಯೂಸಿಕಲ್ ಸೌಂಡ್. ನೋಡಿ, ಮೊದಲು ತಂತಿ ಮುರಿದೋಗಿದೆ, ಬಿಲ್ ಮುರಿದೋಗಿದೆ ಅಂತ ಇಡೀ ದೇಹದ ಯಾವುದೇ ಭಾಗದಲ್ಲಿ ಬರುತ್ತೆ ಅಂತ ಕಲ್ಲು ತಗೊಂಡು ನೋಡಿ, ಕುಟ್ಟಿ ಕುಟ್ಟಿ ಹಾಳು ಮಾಡಿದೆ.
ಕುಟ್ಟಿ ಅರ್ಧ ಹಾಳು ಮಾಡಿದ್ದಾರೆ.
ಹಾ, ಬಲಗೈನ ಮುರಿದಾಕಿದ್ರೆ ಎರಡು ಕಣ್ಣುಗಳನ್ನ ಕಿತ್ತು.
సో అతను మనకి కన్నడలో ఈ దేవాలయం తాలూకా అద్భుతం మొత్తం ఇండివిజువల్గా వివరాలన్నీ చెప్తున్నారు. సో చూడండి, కార్వింగ్స్ అనేవి అద్భుతం.
ಹದಿನಾರು ಶತಮಾನ.
సో సేమ్ కోనార్క్ టెంపుల్ దగ్గర ఎన్ని కార్వింగ్స్ అయితే చూశానో సేమ్ అదే విధంగా ప్రతి రాయి వెనుక మనకి డిఫరెంట్ స్కల్ప్చర్స్ అయితే ఉన్నాయి. ఇదంతా కూడా మనకి హొయసల ఆర్కిటెక్చర్ అండి. కళింగల ఆర్కిటెక్చర్ చూసాం, నవాబుల ఆర్కిటెక్చర్ చూసాం, పోర్చుగీస్ ఆర్కిటెక్చర్ చూసాం. ఇప్పుడు మనం ఈ బేలూరులో అయితే మనకి ఎక్కువగా హొయసల ఆర్కిటెక్చర్స్ అనేవి కనిపిస్తుంటాయి.
సో ఇది మనకి గణేశుడు గణేశుడు దేవాలయం ఇది. అసలు ఏమైనా ఉందండి దే దేవాలయం, అసలు అసలు ఎదురుసు చాలా చాలా బాగుంది. నేను చిక్కమగళూరు వచ్చి Belur వచ్చేసాను. వెరీ బ్యూటిఫుల్ అండి. ఇది సోమనాథ్ దండనాయక అనే వ్యక్తి అయితే ఇది నిర్మించడం కట్టించడం అయితే జరిగింది. అద్భుతం, మహా అద్భుతం. మనకి అమృతేశ్వర అమృతేశ్వర టెంపుల్ కూడా ఉంది. సో అమృతేశ్వర టెంపుల్ కూడా మనకి దండనాయకన్స్ అనే వ్యక్తులు అయితే కట్టిస్తున్నారు. ఇతను ఈ హొయసల రాజ్యానికి చెందిన రాజుల దగ్గర వీళ్ళందరూ పనిచేసేవారండి, ఆ ఆర్మీ మిలిటరీ సోల్జర్స్ లాగా. సో ఈ దండనాయకన్స్ ఆ ఆధ్వర్యంలో, ఆ హొయసల రాజ్య ఆధ్వర్యంలో ఈ దండనాయక్స్ అనే వ్యక్తులు ఇవన్నీ కట్టడలు అయితే కట్టించడం అయితే జరుగుతుంది. ఇది ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంది. Super super duper hit. So అక్కడైతే నీట్గా నేను చక్కగా ఉండి విందాం అనుకున్నాను స్టోరీ అంతా. అతను కన్నడలో చెప్తున్నారు. సో అతను ఎంత అద్భుతంగా చెప్పినా కూడా నాకు అర్థం కాదు కాబట్టి సో కొంచెం అయితే మీకు రికార్డ్ చేశాను. ఎందుకంటే కన్నడ వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి అర్థం కావాలని చెప్పేసి ఆ ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేశాను. సో తులసి చెట్టుకి మనం పొద్దున్నే స్త్రీలు చేసినట్టు ఇక్కడ కూడా బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ శాంక్చమ్స్ ఉన్నాయి కదా, ఈ శాంక్చమ్స్ ఈ మూడు శాంక్చమ్స్లు కలిపి మనకి సభా మండపాన్ని ఏర్పరచడం అయితే జరుగుతుంది. చూడండి బ్యూటిఫుల్ పిల్లర్స్. సో మరి అద్భుతంగా ఉన్నాయండి పిల్లర్స్ కూడా. సో మనకి సుమారు ఇది మైసూరు నుండి థర్టీ ఎయిట్ కిలోమీటర్స్. సో నేను చిక్కమంగళూరు అయిన తర్వాత మైసూరు వెళ్దాం అనుకుంటున్నాను. సో అక్కడ అక్కడ కనిపిస్తుంది కదా, అదే shrine and tower, very beautiful. అది బంగారంతో తయారైందో ఏమో తెలియదు కానీ గోల్డ్ కలర్లో ఉందండి. ఆహా అద్భుతం. వానర స్వామి, శ్రీకృష్ణుడు, నెక్స్ట్ బ్యూటిఫుల్ గాడ్స్ అండి. చాలా చాలా బాగున్నాయి. అప్పట్లో ఆర్కిటెక్చర్కి హ్యాట్స్ ఆఫ్. సో నేను మధ్యాహ్నం వచ్చాను కాబట్టి చాలా దేవాలయాలు అయితే క్లోజ్ అయిపోయానండి. మాకు చెప్పారు కదా, అదైతే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. కాకపోతే నేనైతే మీకు ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తున్నానంటే మీరు ఈసారి నా అట్లీస్ట్ నా ద్వారా అయినా మీకు తెలుస్తుందని. ఎందుకంటే మనకి ఈ ఇది నైన్ ఓ క్లాక్కి నైన్ టు నైన్ ఫైవ్ అనేది ఆ చుట్టుపక్కల దేవాలయాన్ని ఓపెన్ చేస్తారు. కేవలం ఐదు నిమిషాలు మాత్రమే ఓపెన్ చేస్తారు. దాని తర్వాత మనకి evening seven to seven five అంట. సో అదైతే మీరు ఈసారి వచ్చేటప్పుడు అదైతే చూసుకొని రండి.
ಏನು ಅನ್ಕೊಂಡಿಲ್ಲ ಅಂತಂದ್ರೆ ಅದಕ್ಕೆ.
అక్కడ సింహాలు, ఇక్కడ ఏనుగులు, వెరీ బ్యూటిఫుల్. ఇక్కడ నుండి మనకి టెంపుల్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చూడండి వ్యూ మామూలుగా లేదు అసలు, అద్భుతంగా కనిపిస్తుంది మనకి. స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గర నుండి మధ్యలో ఉన్న శాంక్షన్ వరకు అద్భుతంగా ఉంది. సో మనం స్టార్టింగ్లో చూసింది సింహాలు, ఇప్పుడు ఏనుగులు. సో ఇప్పుడు మీకు చూపించాను కదా, తను మీనాక్షి దేవి అండి. సో వేణుగోపాలుడు, కేశవుడు, జన జనార్దన ఇవన్నీ కూడా మనకి విష్ణుమూర్తి అవతారాలు. అందమైన ఏనుగు, గుర్రాలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. సో ఒకటి నాకు తెలిసి బంగారంతో ఉన్నది ఒకటి గరుడ స్తంభం, మీనాక్షి దేవి దగ్గర ఒక గరుడ స్తంభం, మొత్తం రెండు గరుడ స్తంభంలు ఉన్నాయండి. ఒకటి విష్ణు దగ్గర, ఒకటి మీనాక్షి దేవి దగ్గర. సో ఇక్కడ కూడా ఇదిగోండి, ఇక్కడ కూడా ఒక దేవుడు ఉన్నాడు. బ్యూటిఫుల్ అండి. The carvings sculptured on the stones are absolutely amazing. చాలా చాలా బాగుంది. ఇదిగోండి మనకి మీనాక్షి దేవి ఆలయంలో కూడా శ్రైన్ అనేది బంగారంతో అయితే చెక్కబడింది. చాలా చాలా బాగుందండి. డెఫినెట్గా అందరూ రావాల్సిన, మన హిందువులందరూ కూడా వచ్చి చక్కగా వచ్చి దేవుడిని దర్శించుకోవచ్చు. బేలూరు ఎంట్రన్స్లోనే మనకి బస్ స్టాండ్ దగ్గర నుండి వన్ కిలోమీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ దేవాలయం ఉంది. సో మనకి ఇక్కడ కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఉందని వచ్చాను.
Hoysala temples in Karnataka అండి. ఇదిగోండి మనకి ఇవన్నీ హొయసల టెంపుల్స్. అంటే ఆ రాజ్యంలో కట్టించిన సో సమంత సోమనాథ్పుర అంటే మనకి ఇప్పుడు మనం వచ్చాం కదా టెంపుల్, అది సోమనాథ్పుర టెంపుల్. మనకి ఇంకా నాకు తెలిసిన టెంపుల్స్ ఏమైనా ఉన్నాయంటే అమృతపుర. అమృతపుర అంటే అమృతేశ్వర టెంపుల్ అండి. అది నేను ఈరోజు ఫోర్ ఫోర్ ఓ క్లాక్కి ఓపెన్ అవుతుంది అన్నారు కదా నేను చెప్పాను, అందుకని చెప్పేసి ఈరోజు వెళ్ళలేదు, రేపు వెళ్తాను ఆ దేవాలయంకి. సో ఇవన్నీ కూడా మనకి కన్నడ ఇంగ్లీష్లో రాసే రాశారండి. కేశవ temple, so Somna Someshwara temple, Nageswara temple, Chennakeswara temple, ఇవన్నీ మనకి టైం ఉన్నప్పుడల్లా వీక్షించాల్సిన దేవాలయాలండి. సో ఇదిగోండి మనకి ఇక్కడ జరిగే Belur festivals day one day eight వరకు ఏ ఫెస్టివల్ జరుగుతుందని ఇన్ఫర్మేషన్ బ్యూటిఫుల్గా ఇక్కడ ఇచ్చారు. Exterior and interior of the temple అండి. ఒక పూట తింటాను అంతే నేను రోజు మొత్తంలో, గొప్ప కష్టం. బయట తిరగాలి తిరగాలి తినాలి, కడుపులో ఆల్రెడీ రైలు పరిగెత్తున్నాయి. ఇదిగోండి బ్యూటిఫుల్ అండి. ఇది కెనడా కన్నడలో రాసు రాశారు ఇదంతా మొత్తం. మనకి టెంపుల్ తాలూకా ఇన్ఫర్మేషన్ అంతా మీరు అందరూ దేవాలయాలకు వెళ్ళిపోతున్నారు, కానీ ఇది ఫస్ట్ ఇది చూస్తే మీకు ఎంటైర్ ఇన్ఫర్మేషన్ అనేది ఆ గైడ్ ఇంకేదో చెప్పట్లేదు, కేవలం ఇదే చెప్తున్నారు. చాలామంది అక్కడ అక్కడ దేవాలయం దగ్గరే ఉండిపోతున్నారు, కానీ ఇక్కడికి వస్తే కదా మనకి ఇన్ఫర్మేషన్ అంతా తెలిస్తే మనకి అర్థమవుతుంది. కానీ okay, no problem. So beauty అండి. చాలామందికి ఉండదు, టైం ఉండదు చదవడానికి. కాకపోతే నేను ఎందుకు తీసేస్తున్నానంటే అట్లీస్ట్ నాలా హిస్టరీ గురించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా టైం తీసుకుని చూడడానికి అయితే బాగుంటుందని చెప్పి తీస్తున్నాను. Chennakeswara temple complex, how the layout of the temple has been laid out అని మొత్తం బ్యూటిఫుల్గా శాంక్చమ్స్ దగ్గర నుండి స్తుపాస్, పిల్లర్స్ ఇవన్నీ కూడా మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇందులో ఇచ్చారు. మనకి చెన్నకేశవ టెంపుల్ కాంప్లెక్స్ అండి, ఇది కనిపిస్తుంది కదా, నేను ఇందాక చెప్పాను ష్రైన్, అదే మెయిన్ ష్రైన్, అది లార్డ్ విష్ణు అవతారం అక్కడ ఉంది. ఇదంతా కూడా ఆర్కిటెక్చర్ డీటెయిల్స్. హొయసాల యాంబ్లమ్ అని అంటాం కదా, ఇదంతా ఆ రాజ్యంకి సంబంధించింది అని. ఇదిగోండి ఇది యాంబ్లమే, హొయసాల యాంబ్లమ్. మనకి స్టార్టింగ్ మనకి లార్డ్ విష్ణు టెంపుల్ ఎంట్రన్స్లో కనిపించింది కదా, ఇప్పుడు నాకు అర్థమైంది ఇదంతా కూడా హొయసాల యాంబ్లమ్. ఇది ఇన్ఫర్మేషన్ అండి మనకి ఇంగ్లీష్లో కన్నడలో మనకి రెండు రూపాయల్లో కూడా అర్థమయ్యేటట్టు ఇచ్చారు. ఎందుకంటే ఎవరైనా బయట నాన్ లాంగ్వేజ్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి అర్థం అవ్వాలని. సో ఇది మాడిఫైడ్ స్ట్రక్చర్ అండి. ఇది కూడా మనకు ముందు చెన్నకేశవ టెంపుల్ అలా ఉండేది. బయట అయితే మనం బయట కావాలంటే బయట తీసుకోవచ్చు ప్రసాదం, ఇక్కడ కావాలంటే ఇక్కడ కూడా తీసుకోవచ్చు. మనకు మూడు లడ్డూలు, మనకి తీర్థం, కుంకుమ, ఇంకా ఈ పట్టిక పంచదారలా ఉన్న పట్టిక పంచదార ఇవన్నీ కలిపి టూ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తారండి. కానీ నేనైతే ఒక లడ్డు, ఒక తీర్థం, ఈ పంచదార అయితే తీసుకుంటున్నాను. సో ఇది మనకి వంద రూపాయలకి వస్తున్నాయి. సో ఓవరాల్గా అయితే టెంపుల్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చక్కగా అందరూ వచ్చి దర్శించుకోవాల్సిన బ్యూటిఫుల్ టెంపుల్ ఇది. సో అక్కడైతే ఒక దేవాలయం ఉందండి, నేను వెళ్దాం అనుకున్నాను కానీ మరి అది దారి ఎటువైపు నుండి కూడా మనకి లోపలికి వెళ్ళడానికి మార్గం అయితే లేదు. సో మనకి ఇది అంతా కూడా బ్యూటిఫుల్ లేక్ అండి. ఇందులో ఎక్కువ మనకి తాబేలు కనిపిస్తున్నాయి, తాబేలు ఉన్నాయి, వెరీ బ్యూటిఫుల్. సో ఇక్కడ నుండి నేను హోయలేశ్వర టెంపుల్కి వెళ్ళి ఆ దేవాలయం ప్రాముఖ్యత అయితే మీకు తెలియజేస్తాను. ఉంటానండి. సో ఇదిగోండి సిటీ మెయిన్ సెంటర్ ఇది బేలూరు. సో అదే మెయిన్ సెంటర్. అక్కడ బస్ స్టాండ్ దగ్గర నుండి డైరెక్ట్గా ఫేసింగ్కి మీకు ఈ దేవాలయానికి అయితే మీరు వచ్చేసుకోవచ్చు. సో మొత్తానికైతే టెంపుల్ బయటకు అయితే వచ్చేసానండి. సో అందమైన పావురాలు. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ఒక రథం. ఆ రథం అనేది మనకి ఇక్కడ రథోత్సవ అయితే ఇక్కడ చాలా ఫేమస్ అండి. ఉడిపిలో కూడా చాలామంది అన్నారు. సో అది బుధవారం జరుగుతుంది. సో అప్పుడు అది నాకు తెలిసి అది ఓపెన్ చేస్తారు అనుకుంటాను. సో ఇవన్నీ మట్టితో తయారైన పాత్రలు, బుద్ధుడి విగ్రహము, విష్ణు విష్ణుడు విష్ణు విష్ణు విగ్రహము. నెక్స్ట్ దేవుడు ఇంత అందమైన దేవుడు దగ్గర నుండి చూస్తున్నా కూడా ఫోటో తీయలేకపోతున్నాను. అదే ప్రాబ్లం సోలో ట్రావెలర్స్తో ప్రాబ్లం ఏంటంటే అందమైన అనుభూతి అంతా తను ఒక్కడే ఆస్వా ఆస్వాదిస్తాడు, కానీ మీకు కేవలం తను చూపించాలనుకుంది మాత్రమే చూపిస్తాడు. So that is the beauty of a solo traveller. So ఇవేనండి మనకి చెన్నకేశవ టెంపుల్ విశేషాలు. సో అద్భుతంగా ఉంది, మహా అద్భుతం. బేలూరులో ఉంది ఇది. బేలూరు నుండి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే మనకి ఈ దేవస్థానం అయితే కట్టడైతే ఉందండి. మనకి entrance main centre, Belur main సెంటర్లోనే ఫేసింగ్ ఫేసింగ్ నుండి మనకి చెన్నకేశవ టెంపుల్ అయితే ఉంది. సో చాలా బ్యూటిఫుల్ టెంపుల్, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. సో ఇంకా కాసేపు టైం స్పెండ్ చేయాలి ఉంది, కానీ ఇక్కడ ఈ ఆర్కిటెక్చర్స్ అన్నీ హొయసాల ఆర్కిటెక్చర్స్ సంబంధించినవి. సో హై హొయసాల టెంపుల్ కూడా మనకు ఉంది. సో ఇవన్నీ ఆర్కిటెక్చర్లు హొయసాల రాజ్యానికి చెందినవి కాబట్టి ఆ రాజ్యం టెంపుల్కి నేను వెళ్తున్నాను. సో ఇది ఇక్కడ నుండి అయితే మనకి ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే అది ఉంది. సో అక్కడికైతే వెళ్ళి ఆ దేవాలయం ప్రాంగణం అంతా చూపించి ఆ దేవుడు విశిష్ట ఏంటిది అనేది నేనైతే మీకు తెలియజేస్తాను. సో ఈ టెంపుల్ అయితే అందరికీ రికమెండెడ్ అండి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళకి అందరూ వచ్చి దేవుడిని చక్కగా వీక్షించుకోవచ్చు. చక్కగా మనకి ఇక్కడ ఉన్న మిగతా దేవాలయాన్ని మీకు చూపిద్దాం అనుకున్నా కానీ ఆ ఫైవ్ మినిట్స్ ట్విస్ట్ ఏంటో నాకైతే ఇప్పటివరకు అర్థం కాలేదు. మనకి ఎంట్రన్స్లో అయితే మనకి విష్ణు అవతారం అయితే అది ఇప్పుడు ఓపెన్ చేసి ఉంది, మీకు చూపించాను. ఇంకా మీనాక్షి దేవి అందరూ ఉన్నారు. సో ఇవేనండి చెన్నకేశవ టెంపుల్ విశేషాలు.